స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చాను. Malapaka youth YouTube channel support చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు చేసేటువంటి ప్రక్రియ కందిపప్పు పచ్చడి అండి. కందిపప్పు పచ్చడి చాలామంది చేస్తారు, చాలామంది చేసే ఉంటారు. అయినప్పటికీ కూడా మలపాక మడి వంటల్లో భాగంగా కందిపప్పు కందిపప్పు పచ్చడి చేస్తున్నాను. రుచిగా చాలా బాగుంటుంది. చేసే విధానాన్ని పూర్తిగా చూడండి. చేసే ముందర చూసే ముందర ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ తెలియపరచండి. చూస్తాను ఉండండి. పచ్చడి చేస్తున్నాను, కందిపప్పు పచ్చడి. కొలతలు డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి, మీరు చదవట్లేదు. అయినప్పటికీ కూడా కొలతలతో సహా చెప్తున్నాను. ఈ యొక్క కప్పుతోటి కందిపప్పు వస్తున్నానండి. ముందుగా కందిపప్పును శుభ్రంగా దోరగా వేగించాలండి. ఇలా దోరగా వేగనివ్వాలండి కందిపప్పుని. శుభ్రంగా ఇలా వేగిన తర్వాత మిక్సీలో తీసుకోవాలండి. చల్లారిన తర్వాత చేసేటువంటి ప్రక్రియ పూర్తిగా చూస్తూ ఉండండి. ఈ కందిపప్పు వేగిన తర్వాత మిక్సీలో చేస్తున్నాను, నేను రోట్లో కూడా చేసుకోవచ్చు. నాకు మిక్సీ అందుబాటులో ఉందండి. దీనికి సరిపడా ఒక చెంచాడు చింతపండు వేస్తున్నానండి. అలాగే ఒక చెంచాడు ఉప్పు కూడా వేస్తున్నానండి. పచ్చడి రుచి బాగుండడానికి, సువాసన రావడం కోసం ఒక చిటికెడు పచ్చి జీలకర్ర వేస్తున్నానండి. దీంట్లో కాస్త నీళ్ళు చుక్కలు పోసి ఈ కందిపప్పు పచ్చడిలోకి పోపు కూడా వేగించాలండి. ఒక చెంచా నూనె వేసుకుని అందులో నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక చెంచాడు మినపప్పు, పావు చెంచాడు ఎండుమిరప ఆవాలు కలిపి వేగించాలండి. పోపు వేగించుకునేటప్పుడు పొట్టి మినపప్పు వేస్తే కమ్మగా ఉంటుందండి. ఈ పోపు వేగించుకున్న తర్వాత చేసే ప్రక్రియ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ చేసే ప్రక్రియలో మళ్ళీ పోపు వేగించిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ తర్వాత మళ్ళీ మూకుడు పెట్టి ఒక నాలుగు చెంచాలు నూనె వేసి ఇంగు ముక్క వేసానండి, వేగుతూ ఉంటుంది. ఈ లోపల ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకోండి, ఒక పిన్నిస్ తీసుకోండి. పిన్నిస్ తోటి ఎండుమిరపకాయని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మిరపకాయకి కనీసం ఒక అరడజన్ చిల్లులు పెట్టండి. ఒక అరడజన్ చిల్లులు పెట్టండి. ఇలాగా ప్రతి మిరపకాయకి ఒక నాలుగు మిరపకాయలు, ఐదు మిరపకాయలు చిల్లులు పెట్టండి. చెప్పాను కదా, అందరూ కందిపప్పు పచ్చడి చేస్తారు, కానీ నా పద్ధతిలో చేసే విధానం వేరేగా ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇలాగా నాకు ఒక అరడజన్ మిరపకాయలు, ఒక ఐదు మిరపకాయలు కావాల్సి వచ్చాయండి. ఐదు మిరపకాయలు కూడా శుభ్రంగా పిన్నిస్తోటి అటు నుంచి ఇటు ఒక అరడజన్ చిల్లులు పెట్టిన ఒక మిరపకాయకు వచ్చి అలా మిరపకాయలు ఈ ఇంగువ నూనె వేగుతున్న దాంట్లో అలా వేగించానండి. చూసారు కదా, శుభ్రంగా వేగాయండి మిరపకాయలు. ఇంగువ నూనెలో మిరపకాయలు వేగాయి. కొంత దోరగానే వేగించుకోవాలండి.
ఇలా వేగినటువంటి మిరపకాయల్ని ఒక పళ్ళెలో తీసుకోవాలండి. ఈ ఇంగు నూనె కూడా అలా ఉంచుకోవాలి. ఈ ఇంగు ముక్కను కూడా మనం ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏం చేస్తానో చూస్తూ ఉండండి. ఈ కందిపప్పు వేగించుకుని ఒక మిక్సీలో వేసుకున్నాను. దానికి తగ్గ తగ్గ చింతపండు వేస్తానండి. మనం వేగించి ఉంచుకున్నటువంటి ఇంగు ముక్క కూడా అందులో వేసేస్తానండి. ఇప్పుడు ఈ పోపులో ఉన్నటువంటి ఎండుమిరపకాయల ముక్కలు కూడా ఇందులో వేయాలండి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా మిక్సీ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి. ఇలా శుభ్రంగా మరీ మెత్తగా కాకుండా మరీ పొడిగా కాకుండా చక్కగా ఇలా మిక్సీలో సమతూకంగా పచ్చడి నూరుకోవాలండి. రోట్లు అయితే చాలా బాగా వస్తుంది. ఇది మిక్సీలో చేశాను కాబట్టి తగినంత మాత్రంలో మనం పదునుగా ఆడుకోవాలండి. పోపు మనం ఆడించుకున్నాము, ఆ పోపుని చక్కగా మనం ఇందులో వేసేసుకోవాలండి. ఇంగు నూనె ఉందో ఆ ఇంగు నూనె కూడా మనం చక్కగా ఈ కందిపప్పు పచ్చడిలో పోసుకోవాలండి. ఎంత గుమగుమలాడిపోతుందో ఇంగువ వాసన. ఇంగు నూనె పోసిన తర్వాత పచ్చడిని శుభ్రంగా కలపాలండి. ఇలాగా ఇంగు నూనెలో కలిసేలాగా. చాలామంది ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేగించుకుని వేసుకుంటారు. అయితే నేను తినను, నేను వాడను కాబట్టి వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. కందిపప్పు పచ్చడి కందిపప్పు పచ్చడి ఉప్పుడు పిండిలో కానీ మరి ఇడ్లీలో కానీ ముఖ్యంగా అన్నంలోకి చాలా బాగుంటుందండి. చక్కగా ఈ రకంగా మనం కందిపప్పు పచ్చడిని ఇంట్లో చేసు ఇంట్లో చేసుకునే విధానం పెసరపప్పు పచ్చడి కానీ కందిపప్పు పచ్చడి కానీ ఏదైనా సరే మన వంటకాల్లో కూరల కం కూరలు చేసుకుని తినేదానికంటే కూడా ప్రతి పూట ముద్దలో పచ్చడి లేనిది ఎవరికి చాలామందికి ముద్ద దిగదు. చూశారు కదా, ఇంట్లో కూరలు లేకపోయినా మనం ఇంట్లో ఉన్నటువంటి పప్పు దినుసులతో కూడా చేసినటువంటి ప్రక్రియ అండి ఇది. అన్నంలోకి మంచి ఆదరణ అండి ఇది. ఈ రకంగా పచ్చడి చేసుకున్న తర్వాత ఇంగు నూనె కలిసిన తర్వాత గుమగుమలాడిపోతుందండి ఇది. దీన్ని ఇప్పుడు మంచి ఆలోచన ఏమిటంటే, ఈ రకంగా పచ్చడి చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి ఎండు మిరపకాయలు, ఇంగు మిరపకాయలు ఇలాగా గుచ్చుకోండి. ఉత్తినే అందం కోసం గుచ్చుతున్నాను నేను. వాస్తవంగా ఈ కందిపప్పు పచ్చడి వేసుకుని అన్నంలో కలుపుకొని పప్పు నూనె వేసి కలుపుకొని తింటే, తిన్నప్పుడు ఈ యొక్క ఎండుమిరపకాయను కనుక మనం కొరుక్కుంటూ ఉంటే, అంటే చూడండి పప్పులో వాటిలో మధ్యలో మిరపకాయలు, ఓర మిరపకాయలు అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క పదం ఒక్కొక్క ప్రాస ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఓర మిరపకాయలు, పశ్చిమ చల్ల మిరపకాయలు అంటారు. ఆ రకంగా ఇంగు మిరపకాయలు కనుక కందిపప్పు పచ్చట్లో మనం కలుపుకొని నూనె వేసి కలుపుకొని చక్కగా నంచుకు తింటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది.
ఇదండి మలపాక మడి వంటలో చేసేటువంటి ప్రక్రియ కందిపప్పు పచ్చడి. మీరందరూ కూడా ఈ విధంగా చేసుకొని ఆనందిస్తారని చెప్పేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తారని చెప్పి చూస్తున్నాను. చూసారు కదా, కందిపప్పు పచ్చడి విత్ ఇంగు మిరపకాయలు చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.